పంచాయతీ ఎలక్షన్లో ఇటిక్యాల మండలం ఉదండాపూర్ విలేజ్లో 10 మంది వార్డు సభ్యులు ఉంటే మా సైడ్ నుంచి 6 మంది వార్డు సభ్యులను గెలిచినాము. మాకు ఉప సర్పంచ్ పదవి రావడం జరిగింది. 5 మంది వార్డు మెంబర్లు ఉన్నాము. అయితే కొన్ని అనివార్య కారణం వల్ల 22వ తారీఖు రోజు మా వార్డు మెంబర్ల వల్ల పిల్లలు హాస్పిటల్లో ఉన్న కారణం వలన మేము ప్రమాణ స్వీకారం చేయలేకపోయినాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము 1/3 మెజార్టీ ఉంది కాబట్టి పంచాయత్ సెక్రటరీని 2-3 సార్లు అడగగా మాకు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయిస్తామని చెప్పి మాకు ఎజెండా రాసి మాకు సంతకాలు చేయించుకున్నారు. సంతకాలు చేయించుకున్న తర్వాత నిన్న నైటు సర్పంచ్ గారితో సంతకానికి పోతే ఆ రికార్డు గుంజుకొని మీరు ఎవరు చెప్పుడు చెప్పుకోపో, ఎవరు చేస్తే ఏం చేసుకోపో, నేను సర్పంచ్ని సుప్రీం నేను చెప్తేనే చేయాలని చెప్పి వాళ్ళని బెదిరించడం జరిగింది. బెదిరించిన తర్వాత పొద్దున ఎంపీఓ గారికి ఫోన్ చేస్తే ఎంపీఓ గారు ఇప్పుడు వస్తున్నాం అప్పుడు వస్తున్నాం అని చెప్పి మభ్యపెట్టి 12 గంటల వరకు చేసుకున్న తర్వాత లేదు సర్పంచ్ గారు సంతకం పెడితేనే మేము ప్రమాణ స్వీకారం చేయడానికి వస్తాం, లేకుంటే రాము, 5 సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే కానీ మేమైతే సర్పంచ్ గారితో మీరు ఒప్పించుకున్నాం. మేము సర్పంచ్ గారు ఎవరు, మాకున్న 2018 చట్ట ప్రకారం పంచాయతీ చట్ట ప్రకారం 1/3 మెజార్టీ ఉంటే మాకు స్పెషల్ కింద మాకు ప్రమాణ స్వీకారం చేయడానికి హక్కు ఉంది కాబట్టి మేము రిటర్న్గా ఈరోజు ఎంపీఓ గారికి డిపిఓ గారికి ఇవ్వడం జరిగింది. అందరూ ఎంత కన్విన్స్ చేసినా ఇప్పుడు అప్పుడు అని చెప్పి ఈ టైం వరకు వెయిట్ చేశాము. మాకు ఓపిక నశించి మేము ధర్నా చేయాల్సి వచ్చింది. మాకు రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రమాణ స్వీకారాన్ని చేయిస్తారా చేయించారా, లేదు మేము దీనికి చేయడానికైనా రెడీ ఉన్నాం, ఇక్కడ కూర్చున్నాము. మాకు వాళ్ళ నుంచి ఎటువంటి రిటర్న్గా ఒక లెటర్ ఇస్తే తప్ప ఇక్కడ నుంచి కలెక్టర్ నుంచి బయటికి పోమని చెప్పి మేము అందరం ముఖ్యంగా ఉదండాపూర్ గ్రామ ప్రజలు కోరుతున్నాము. అందుకు ఇక్కడ కూర్చున్నాము. దయచేసి కలెక్టర్ గారు దీని మీద దయ ఉంచి మాకు రిటర్న్గా రేపు ప్రమాణ స్వీకారానికి ఇవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుతున్నాము. లేని యెడల కలెక్టరేట్ ముట్టడి, ఎంపీడీఓ గారు ముట్టడి, రేపు మా ఎమ్మెల్యే విజయ్ గారు, మా ఎమ్మెల్సీ చెల్ల వెంకటరామరెడ్డి గారు అందరూ కూడా రాస్తున్నారు. కంపల్సరీ దాని దృష్టిలో ఎంత దూరమైనా పోదలుచుకున్నాము, పోతున్నాము. మాకు రిటర్న్ రాసిచ్చే వరకు కలెక్టర్ నుంచి బయటకు పోయే ప్రసక్తి లేదు, పోము. డిపిఓ గారు మాకు మధ్యాహ్నం నుంచి ఇప్పుడు అప్పుడు మీకు రిటర్న్ గా లెటర్ ఇస్తామని చెప్పినాడు. లాస్ట్ పోయేటప్పుడు రిటర్న్ గా కాకుండా ఓరల్గా చెప్పే జరిగింది. రిటర్న్ గా మాకు ఇవ్వకపోవడం వల్ల ఇక్కడ డిపిఓ గారు కూడా వెహికల్ కూడా ఆపడం జరిగింది. వాళ్ళు సమాధానం ఇసుకోకుండా బయటికి లోపలికి వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చే వరకు మేము ఇక్కడ వెయిట్ చేసి వాళ్ళతో రిటర్న్ గా ఫిక్స్ తర్వాత వరకు వెళ్ళామని చెప్పి మేము వచ్చేందుకు కూర్చున్నాం సార్. ఇప్పుడు డిపిఓ గారు వెహికల్ చుట్టూ అందరం ఉదండాపూర్ గ్రామం చుట్టుముట్టినాము. దాదాపు ఒక 150 మందితో ధర్నా చేస్తున్నాము. ఆ రిటర్న్ గా ఇచ్చే వరకు కూడా ఇక్కడ నుంచి వెళ్ళమని చెప్పి అందరం చెప్పడం చేసి ఇక్కడ కూర్చున్నాం సార్.